ఎక్కడ చూసినా అడ్డుకుంటున్నారు అంటున్నారు ఏ సాక్షి టీవీలో వచ్చినా పోలీసులను అడ్డం పెట్టి ఎక్కడ పడితే మా వాళ్ళంతా తండోపదండాలుగా వేలాది మంది వస్తున్నారు అడ్డుకుంటున్నారు అంటున్నారు రెండయ్యా ఎక్కడ అడ్డుకున్నారు ఒక్క ప్లేస్ చూపించండి మీరే సాక్షి ఛానల్ జిల్లాలో ఉండేటువంటి మండలాలు కోటి ఉంటాయంటే అవన్నీ తెచ్చి గొట్టాలు పెడుతున్నారు అడ్డుకున్నారు అడ్డుకున్నారు అడ్డుకుంటే మరి ఇంతమంది మూడు వేల మంది ఎట్లు వస్తారు హెలికాప్టర్ దగ్గరికి మూడు వేల మంది పైన ఎట్లొస్తారంటున్నా పోలీసే అనుకోంటే పోలీసే అడ్డుకోంటే ఒక్క వెహికల్ కూడా రాదు జగన్ దిగాల పోయి పరామర్శించి బండి ఎక్కిపోయే పరిస్థితి ఉండేది కానీ ఆ పరిస్థితి లేకోకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా వద్దు ఎవరికైనా స్వేచ్ఛ ఉండాలా రమ్మనండి బందోబస్తు పెట్టండి పంపించండి అని గౌరవంగా పంపిమని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మా నాయకుడే అనుకోని ఉంటే ఈరోజు నువ్వు ఈ మండల మేక కూడా అడుగుపెట్టు మా కార్యకర్తలు మేమే అనుకోని ఉంటే ఈరోజు ఈ మండల మేక నువ్వు అడగ పెట్టమని మరొకసారి పులివిందలు ఎమ్మెల్యే గారు కూడా నేను పేరుపైన కూడా నేను కూడా తెలియజేసుకుంటూ పదే పదే మీరు అనవసరంగా లేనివి ఉన్నట్లు సృష్టించి మాట్లాడడం కూడా అది కరెక్ట్ కాదు ఏది ఏమైనా ఈరోజు మాట్లాడిన ప్రతి ఒక్క వర్డ్ పచ్చి అబద్ధాలు తప్ప దాంట్లో ఒక్కటి కూడా నిజం లేవు నేనే అన్న టీవీ ఆఫ్ చేయండి ఎన్ని పచ్చి అబద్ధాలు ఏదైనా కనీసం దాంట్లో నిజాలు ఉంటే వన్ పర్సెంట్ అబద్ధం చెప్పినా నైంటీ నైన్ పర్సెంట్ నిజాలన్నా ఉంటే చూడొచ్చు కానీ నైంటీ నైన్ పర్సెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా అబద్ధాలు తప్ప దాంట్లో ఒక్కటి కూడా ఒక మాజీ సీఎం అయ్యా నువ్వు నువ్వు పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయాలని ఏదైనా ఇలాగ వచ్చినప్పుడు మీరు కూడా ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదని తెలుసుకొని వస్తే కూడా బాగుంటుందని కూడా చెప్తున్నాం ఈరోజు వచ్చినది కేవలం పరిటాల కుటుంబంను టార్గెట్ చేయడానికి లింగమయ్య ఫ్యామిలీని దానికి వచ్చిందే దానికి వచ్చినట్లు వచ్చి ఇది ఇంత రాజకీయం చేసి ఈరోజు జగన్ రెడ్డి కూడా వెళ్ళారు ఏది ఏమైనా మా కార్యకర్తలు అందరూ కూడా ధైర్యంగా ఉన్నాం ఎవ్వరు కూడా ఎవరు ఎన్ని అడ్డంకలేసినా ఏది చేసినా కూడా ఎవరు కూడా భయపడే పరిస్థితులు ఇక్కడ లేరు అని జగన్కి కూడా నేను తెలియజేస్తున్నాను తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఈరోజు నా మండలంలో జరిగిన లింగమైకి ఏమి న్యాయం చేస్తారనేది ఒక్కసారి సూటిగానే ఆయన కూడా నేను అడుగుతున్నా అన్న మా నాన్న చనిపోయాడు నాకు న్యాయం చెయ్యండి అని రెండు చేతులు ఎత్తి జోడించి ఒక రే సునీతమ్మ జోడిచ్చి అడిగితే కూడా ఆ తల్లికి నువ్వు న్యాయం చేయలేని వ్యక్తి ఈ రోజు న్యాయం అని ఆయన్ని కూడా నేను మన కర్నూల్ క్లాస్ అండ్ రిచెస్ట్ విలాస్ ప్రాజెక్ట్ అనంతా ఫిలిం నగర్ ఇది లిమిట్స్ లో వెంకటరమణ కాలనీకి కేవలం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లకు దగ్గరగా నలభై ఎకరాల్లో టాప్ క్లాస్ క్లబ్ హౌస్ అండ్ రిసార్ట్ విత్ బిగ్ సైజ్ స్విమ్మింగ్ పూల్ ఇలాంటి ఎంతో అద్భుతమైన డెవలప్మెంట్స్ తో అనంతా ఫిలిం నగర్ వెంటనే సంప్రదించగలరు